Friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది కీళ్ళ వాతం, కీళ్ళ నొప్పులు, కీళ్ళు అరిగిపోవడం, లేదంటే కీళ్ళ వాపులు, ఇలా ఎన్నో రకాలైన ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నాం. అయితే దీనికి కాల్షియం లోపం కావచ్చు, వేడి వల్ల కావచ్చు, హార్మోన్ లోపం కావచ్చు, ఏ ప్రాబ్లం అయినా కావచ్చు. అయితే ఈ ప్రాబ్లమ్ని దాదాపుగా ఇంగ్లీష్ మెడిసిన్స్ సాల్వ్ చేయడం కొంత క్రిటికల్ అనేది చేయవచ్చును. అయితే ఈ చిట్కా అంటే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా ఏదైతే ఉందో ఆ చిట్కా అనేది కీళ్ళ వాతం అంటే ఇలా వేళ్ళు కొంచెం వంకర తిరగడము, అదేవిధంగా కీళ్ళ నొప్పులు అంటే కీళ్ళలో ఉన్నటువంటి ఎముక అరిగిపోయి అక్కడ నొప్పి రావడం, కండ పెరగడము, అట్లా ఉన్నప్పుడు ఏమవుతుందంటే కంప్లీట్గా వాళ్ళు నడవాలన్నా కూడా ఏదైనా సపోర్ట్ ఉంటే కానీ నడవలేరు, కూర్చుంటే లేవలేరు, లేస్తే మళ్ళీ కూర్చోవాలని కష్టం. ఇలా చాలా రకాల, ముఖ్యంగా లేడీస్లలో ఈ ప్రాబ్లం ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఇంకా ముసలి వాళ్ళలో అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. తర్వాత అదేవిధంగా కీళ్ళ వాపు అంటే ఒక ప్రత్యేక ప్రాంతాల్లో కీళ్ళ దగ్గర వాపు కూడా నీరులా చేరడం జరుగుతుంది. ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. ఇది కొంత టైం తీసుకుంటుంది, అంటే వెంటనే రిజల్ట్ రాకపోవచ్చు, బట్ రిజల్ట్ మాత్రం పక్కా వస్తుంది. దీన్ని మాత్రం పథ్యం చేయాల్సి ఉంటుంది. అంటే వాతానికి వచ్చేటువంటి ఆలుగడ్డ, వంకాయ ఇలాంటి వాతానికి వచ్చేటివి మాత్రం ఏ ఫుడ్ కూడా, పులుపు లాంటి ఏవి కూడా వాడకండి, ఓకేనా? అవి వాడకుండా కనుక ఈ చిట్కా ఫాలో అయితే కనుక చక్కని రిజల్ట్ ఉంటుంది. ఆ చిట్కా ఏంటనేది తెలుసుకుందాం. తిప్పతీగ. తిప్పతీగ సహజంగా చాలా మందికి తెలిసే ఉంటుంది, కొంతమంది తెలియకపోవచ్చు. ఈ తిప్పతీగ అనేది పొలాలలో, పొదలలో ఏదైనా పాకుడు గుణం కలిగి ఉంటుంది. సో చిక్కుడుకాయ ఆకులను పోలి ఉంటుంది తిప్పతీగ అంటే కొంతమంది పాతమంది దాదాపుగా తెలిసే ఉంటుంది. ఒకవేళ ఈ తిప్పతీగ దొరకడం మాకు కష్టము అనుకున్న వారికి తిప్పతీగ చూర్ణము అని మనకు మార్కెట్లో లభిస్తుంది. ప్రముఖ ఆయుర్వేదిక్ షాపులలో కానివ్వండి, లేదంటే ఆన్లైన్ ద్వారా కానివ్వండి, మీరు దీన్ని పొందవచ్చును. ఇలా తీసుకొని వచ్చినాక ఈ దీన్ని గుడాచి, గుడాచి అని కూడా అంటారు. సో ఓకే, గుడూచి, గుడాచి అలా తీసుకొచ్చినాక దీన్ని ఒక స్పూను పౌడర్కి సగం స్పూను సొంటి, ఓకే, ఒక స్పూను పౌడర్కి ఒక సగం స్పూను సొంటి గుర్తుపెట్టుకోండి. సొంటి అయితే మనకు మార్కెట్లో లభిస్తుంది కదా, దాన్ని దంచి ఒక సగం స్పూన్ తీసుకోండి. ఈ సొంటి, ఈ తిప్పతీగ పౌడర్ ఈ రెండింటిని కలిపి ఒక గ్లాసు వాటర్లో బాగా మరిగించండి. మరిగిన తర్వాత చల్లార్చి అది అర గ్లాస్ అయ్యేదాకా ఉంచాలి. చల్లార్చిన తర్వాత అర గ్లాస్ మోతాదు వచ్చిన తర్వాత ప్రతిరోజు ఉదయం పూట దీన్ని తీసుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను, గుడౌచి లేకపోతే తిప్పతీగ చూర్ణాన్ని ఒక చెంచాడు తీసుకొని దానితో పాటుగా ఒక అర చెంచా శొంఠి తీసుకొని ఈ రెండిటిని ఒక బౌల్ గ్లాస్లో, ఓకేనా, గ్లాస్ మోతాదుగా తీసుకొని ఒక బౌల్లో వేసుకొని ఈ బాగా మరగనివ్వాలి. మరిగిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ ఏమవుతుంది, కొద్దిసేపటికి హాఫ్ గ్లాస్ వాటర్కి ఇంకిపోవడం జరుగుతుంది. అలా ఇంకిపోయిన తర్వాత చల్లార్చి ఆ గ్లాసులో ఉన్నటువంటి ఆ కషాయాన్ని ఉదయం పూట తాగాలి.
ఇలా ప్రతిరోజు చేస్తున్నట్లయితే కనీసం రెండు నుంచి మూడు నెలల టైం మాత్రం పక్కా పడుతుంది. ఓకే, సో మీకు ఫలితం అనేది ఇంకా తొందరగా రావాలంటే డాక్టర్ గారిని కాంటాక్ట్ చేసి వారి దగ్గర నుంచి మెడిసిన్ మీరు పొందవచ్చును. ఓకే, అది సెకండ్ థింగ్. మీకు ప్రాబ్లం ఎక్కువగా ఉంటే కనుక మీరు కాంటాక్ట్ చేసుకోవచ్చు. ఇలా కనుక రోజు చేస్తూ ఉంటే మీకు కీళ్ళ వాతము, కీళ్ళ నొప్పులు, కీళ్ళు అరగడము, ఓకే, వాపులు, ఇలా అన్ని రకాల ప్రాబ్లమ్స్ కూడా పూర్తిగా నయమైపోతాయి. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.